హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం లంగా జాకెట్ కటింగ్ చూద్దామండి. బ్లౌజ్కి విత్ frills ప్లస్ హ్యాండ్స్ ఏమో beloon hands అండి. చూద్దాం కటింగ్. మనం ఫస్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే నేను ఒకటిన్నర మీటర్ తీసుకున్నానండి. పాప ఏజ్ అయితే లెవెన్ ఇయర్స్. అయితే మనం మొదటిగా ఎయిటీన్ పొడవు తీసుకున్నాం కదా, ఈ ఎయిటీన్ పొడవులోనే నేను ఫ్రిల్స్కి కూడా ఇప్పుడు ఇందులోనే చూపించేస్తున్నానండి. నేను తర్వాత అయితే కటింగ్ చేసుకుంటాను frills క్లాత్. స్టిచ్చింగ్ అప్పుడు మీకు చూపిస్తాను స్టిచ్చింగ్ వీడియోలో. ప్లస్ నేను షోల్డర్ దగ్గర షోల్డర్కి త్రీ తీసుకున్నాను. నెక్ విడ్త్ దగ్గర నెక్కి మాత్రం టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నానండి. తర్వాత చంక డౌన్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాను. తర్వాత మనకి బాడీ లూజ్ వచ్చేసి బేబీది పాపది సిక్స్ ట్వంటీ సిక్స్ అండి. ట్వంటీ సిక్స్ని నేను ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని ఇక్కడ ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నాను. నేను స్కేల్తో అయితే అక్కడ మార్కింగ్ చేసుకుంటున్నానండి, స్ట్రైట్ లైన్ గీసుకున్నాను. అయితే ఇప్పుడు మనం చంకని డౌన్ డ్రా చేసుకుంటున్నాను. చంక అయితే టోటల్ వచ్చేసి థర్టీన్ అండి. అయితే మనం డ్రా చేసుకున్న చంక పాపది థర్టీన్ కదా, మనం డ్రా చేసుకున్న చంక అయితే థర్టీన్ వచ్చిందా లేదా మనమైతే చెక్ చేసుకోవాలండి టేప్ తోటి. అప్పుడే మనకి తెలుస్తుంది చంక కరెక్ట్గా వచ్చిందా లేదనేది. ఒకవేళ చంక మనం పెట్టుకున్న థర్టీన్ ఇంచెస్కి అది కొంచెం యువతలకు కానీ వచ్చింది అనుకోండి, ఆ థర్టీన్ ఇంచెస్కి మనం పెట్టుకున్న సిక్స్ పాయింట్ ఫైవ్కి మనం లోపల వైపుకి డౌన్ చేసుకోవాలండి. లేదు సిక్స్ పాయింట్ ఫైవ్కి అవతల వైపుకి వచ్చిందంటే పైకి కొంచెం డ్రా చేసుకున్నామంటే చంక అయితే నీట్గా వస్తుందండి. అలాగా మనం చెక్ చేసుకోవాలి చంకని. ఇలాగా మరలా నేను చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు చంక అయితే మనకి సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను టక్స్లకి అయితే టూ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను ఇక్కడ ఎక్స్ట్రా. మరలా నేను ఖర్చుకి టూ ఇంచెస్ క్లాత్ తీసుకున్నానండి. అదిగోండి నేను చూపించిన చూడండి, టూ టూ లైన్స్ గీసుకున్నాను కదా. ముందు గీసుకున్నదైతే అది టక్సులకి, సెకండ్ గీసుకున్నదైతే మాత్రం సెకండ్ మార్కింగ్ చేసుకున్నదైతే మాత్రం అది ఖర్చుకండి. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ కట్ చేసుకుంటున్నాను. పైన మనం చంక దగ్గర ప్లస్ నెక్ దగ్గర అయితే నేను మార్కింగ్ పెట్టుకుంటున్నాను చూడండి. ఇలాగా మార్కింగ్ పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందామండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని నేను ఇది బాడీ తీసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాము. లైనింగ్ పక్కన పెట్టుకొని చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే నేను ఇలాగా ఉంది కదా చూడండి, నేను ఇలాగా అయితే మడత పెట్టుకున్నాను. అయితే ఇలాగ పెట్టుకున్నాను కానీ ఫ్లవర్స్ వచ్చేసి నాకు అడ్డం వస్తున్నాయి, అందుకని మరలా నేను తీసేసుకొని ఇలాగ నీట్గా చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు ఫ్లవర్స్ అయితే పైకి ఉండేలాగా చూసుకొని వేసుకున్నాను. ఇప్పుడు నేను కింద వైపు కూడా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకున్నానండి, ఉన్నాయి. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఇలాగైతే మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం లంగా తీసుకుందామండి. లంగా అయితే నేను త్రీ మీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నానండి. లైనింగ్ త్రీ మీటర్ తీసుకున్నాను, లంగా క్లాత్ త్రీ మీటర్స్ తీసుకున్నాను. ఇప్పుడు లంగాకైతే మనం విత్ బోర్డర్ తోటి మొత్తం చూసుకుందాము. అయితే నేను లంగా క్లాత్ మొత్తం పాపది ఉన్నంత వరకు పొడవు పెట్టేస్తున్నాను. ప్లస్ బో నేను బోర్డర్ కిందకైతే మనం బెల్ట్ అని వేస్తాం కదండి లంగాకి, అలాంటి బెల్ట్ వేస్తాను. అది నేను బోర్డర్ కిందకి వేసేస్తాను. ఇది మనం తీసుకున్న హైట్ మొత్తం బెల్ట్ విత్ బెల్ట్తో సహా పైన బోర్డర్ వరకు ఉంది, అందుకని నేను పైన బోర్డర్ని పక్కకి కట్ చేసేస్తున్నానండి. చూడండి, నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందామండి. ఇంకా లైన్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎలాగో మనకి తక్కువే ఉంటుంది కాబట్టి నేను ఇంకా అలాగే ఉంచేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్కి అయితే మనం ఇప్పుడు హ్యాండ్ ఏమ బెలూన్ హ్యాండ్ కదండి, అయితే పాపది హ్యాండ్ మొత్తం టోటల్ లాంగ్ ఎయిట్ అన్నమాట. నేను కింద పట్టీతోటి వదిలేసి పైన హైట్ తీసుకుంటున్నానండి. కింద ఎయిట్తో కూడా పట్టీతో కూడా ఎయిట్ రావాలి కదా మనకి, అందుకని నేను కింద పట్టీకి వదిలేసి అంతవరకు అయితే తీసుకొని నేను స్కేల్తో అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. మొదట్లో ఎంత హైట్ అయితే తీసుకున్నానో అంత ఇప్పుడు మనం పఫ్ కోసం కొంచెం పఫ్ కోసం అయితే ఒకటిన్నర ఇంచ్ అయితే పైకి పెట్టుకున్నాను నేను. ఇక్కడైతే ఈ ఫైవ్ ఇంచెస్ అయితే నేను అక్కడ ఎందుకు మార్కింగ్ చేసుకుంటున్నానంటే మనకు ఫ్రిల్స్ కోసం అన్నమాట. ఫైవ్ ఇంచెస్ కింద మార్కింగ్ చేసుకున్నాను, పైన ఫైవ్ ఇంచెస్ అదిగోండి నేను చూపించిన విధంగా పైన కింద మార్కింగ్ చేసుకున్నాను అన్నమాట ఫైవ్ ఇంచెస్. ఇది మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ ఈ ఫైవ్ ఇంచెస్ అవతల నుంచి మనం ఇప్పుడు మెయిన్ హ్యాండ్ తీసుకోవాలండి. అక్కడ సేమ్ హైట్ పెట్టుకుంటున్నాను, పట్టీకి వదిలేసుకొని సేమ్ హైట్ పెట్టుకొని చంక డౌన్ మాత్రం త్రీ తీసుకుంటున్నాను. పాప చిన్నదే కాబట్టి చంక డౌన్ త్రీ తీసుకున్నాను. ఇప్పుడు మనం అక్కడ ఈ ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి నేను ఇచ్చే హ్యాండ్ మార్కింగ్ నార్మల్గా చేసుకున్నాను. ఇప్పుడు ఒకటిన్నర ఇంచ్ పైకి పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఈ ఫైవ్ ఇంచెస్ దగ్గరికి మరలా మార్కింగ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ డ్రా చేసుకున్నాం అన్నమాట మొత్తం. ఇప్పుడు అదైతే నేను కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ నెక్ ఫ్రంట్ హ్యాండ్కి ఈ చంక తీసుకుందాము, చంక డౌన్ తీసుకుందామండి హ్యాండ్కి అయితే. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి వీడియోలో. అదిగోండి అక్కడికైతే మార్కింగ్ పెట్టుకున్నాను. పాప హ్యాండ్ లూజ్ అదే అన్నమాట అంతవరకు. ఇప్పుడు మనం అక్కడ లూజ్ దగ్గర నుంచి మెయిన్ హ్యాండ్ వరకు మనం ఎంతవరకు అయితే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ వరకు మనం చంక తీసుకోవాలండి. మనం ఫ్రిల్స్కి వదులుకున్న క్లాత్కి మాత్రం మనం చంక తీసుకోకూడదు, దీని వరకే తీసుకోవాలన్నమాట బెలూన్ హ్యాండ్కి. చూడండి ఇప్పుడు అంతవరకే నేను చంక తీసుకున్నాను, ఇది అంతా నార్మల్గా వదిలేసాను. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని హ్యాండ్ కట్ చేసుకుందామండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసుకున్న హ్యాండ్ని దాని మీద అలాగ పెట్టుకొని కట్ చేసేసుకుందామండి. సారీ, కొంచెం వీడియో నేను చూసుకోలేదండి, మొత్తం తీసిన తర్వాత చూసుకున్నాను. ఇలా కొంచెం కట్ అయింది ముందు వరకు, అందుకని అలాగొచ్చింది. నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటున్నాను చూసుకుంటానండి. ఇప్పుడు మన మనకి కొంచెం అతుకులు పడతాయి కదా, అది నేను స్ట్రైట్గా తీసుకున్న క్లాత్ని అక్కడ అడ్జస్ట్ చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే మనం ఇదైతే ఫ్రిల్స్కి నేను తీసుకున్నానండి. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాను. ఇది మనం already blouse body part part తీసుకున్నాం కదా, దానికి నేను డబల్ తీసుకుంటున్నాను. మనం ఎలాగైతే లంగా క్లాత్కి నడుము కంటే కుచ్చులకి ఎక్స్ట్రా డబల్ తీసుకుంటామో, నేను బ్లౌజుకి కూడా ఫ్రిల్స్ కోసం బ్లౌజ్ పార్ట్ కంటే ఇంకో ఫోర్ ఫోల్డింగ్స్ ఎక్స్ట్రా తీసుకున్నానండి నేను అవతలకి. ఇప్పుడు నేను దీనికైతే ఎయిట్ మార్కింగ్ చేసుకుంటున్నాను ఫ్రిల్స్ హైట్ అయితే, ఎందుకంటే మనకి కింద ఖర్చు పైన ఖర్చు పోగా ఎయిట్ ఉండదండి, చాలా తగ్గుతుంది, టూ ఇంచెస్ క్లాత్ అలా తగ్గుతుంది. అప్పుడు మనం కరెక్ట్గా ఫ్రిల్స్కి సరిపోతుందండి బ్లౌజ్కి, అలా తీసుకోవాలి. ఇప్పుడు నేను అంతవరకు కట్ చేసుకుంటున్నాను ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.